మీరు గత వారం రోజులుగా చూస్తూ ఉండుంటారు పరిస్థితి కొనుగోళ్లు సిసిఐ సెంటర్స్లో జరుగుతున్నటువంటి కొద్దిగా డిలే ఇవన్నీ రైతుల ఆందోళన వీటి గురించి సెంట్రల్ మినిస్టర్ గారితో మాట్లాడాము అదేవిధంగా సిసిఐ అధికారులందరినీ కూడా సీనియర్ ఆఫీసర్స్ పిలిపించి ఒక రివ్యూ చేయించి అదేవిధంగా ఈరోజు నేను కలెక్టర్ గారు సీసీ అధికారులు అందరం కూర్చున్నాం కూర్చొని ఒక మేజర్గా నాలుగు పాయింట్ల మీద కన్ఫామిటీ తీసుకున్నాం ఒకటి సిక్స్టీ వన్ సెంటర్స్ ప్రతి కొనుగోలు సెంటర్లు విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఓపెన్ అవ్వాలి దానికి వాళ్ళు ఒప్పుకున్నారు ఇప్పటివరకు నలభై ఎన్నో ఓపెన్ అని ఇంకొక ఇరవై ఓపెన్ అవ్వాలి వాటికి ఫైర్ నామ్స్ లేవను లేకపోతే ఇంకోటి ఇంకోటి సంవత్సరం రీజన్స్ వల్ల అవి ఓపెన్ అవ్వట్లేదు అన్నారు బట్ నేను వాళ్ళందరికీ చెప్పింది ఏంటంటే మీరు అందరినీ కోఆర్డినేట్ చేసుకోండి మా ఆఫీస్ కూడా వర్క్ చేస్తుంది కలెక్టర్ గారు వర్క్ చేస్తారు విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో అన్ని సెంటర్స్ అవ్వాలి ఆంధ్రప్రదేశ్ మొత్తం అన్నాను దానికి వాళ్ళు హామీ ఇచ్చారు రెండోది ఇప్పుడు ప్రతి మండే టు ఫ్రైడే మాత్రమే కొంటా ఉన్నారు ఇక్కడ మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్ ఫార్మర్స్ అందరూ కూడా టెనెంట్ ఫార్మర్స్ వాళ్ళు స్టోరేజ్ చేసుకోలేనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి సాటర్డే కూడా కొనుగోలు చేయాలని చెప్పాం దానికి కూడా వాళ్ళు అగ్రి అయ్యారు తర్వాత మూడోది ఈ పత్తి అయిపోయి కొన్న తర్వాత డాక్యుమెంటేషన్ ఈ మనీ వీటి గురించి వేలుముద్రలు అనేది సాయంత్రం ఆరు గంటల వరకు చేస్తూ ఉన్నారు అయితే రైతులు ఫీల్డ్స్లో వర్క్ చేసి ఆరు గంటల కల్లాన్నర వరకు సెవెన్ థర్టీ వరకు ప్రొలాంగ్ చేయమని చెప్పాము దానికి కూడా వాళ్ళందరూ అగ్రి అయ్యారు నాలుగోది పండిన ప్రతి ఎకరా కూడా అయిపోయే వరకు కంపల్సరీగా కొనాలి అంటే మార్చి ఆఖరి వరకు కూడా ప్రతి రైతు పత్తి కొనాలి అని చెప్పాము దానికి కూడా వాళ్ళు అగ్రీ అయ్యారు సో ఈ నాలుగు పాయింట్ తర్వాత మాయిస్టర్ కంటెంట్ అనేది ఒకటి ఉంది ఆ మాయిస్టర్ కంటెంట్ దానికి రకరకాల కారణాలు ఉన్నాయి ఎందుకంటే వాళ్ళు వర్కర్స్ ఈవినింగ్ రాకపోవటం కానీ పొద్దున్నే రావటం పొద్దున్నే పిక్ చేసినప్పుడు కొంత మాయిస్టర్ కంటెంట్ ఉండటం అదేవిధంగా వాళ్ళ బ్యాగ్స్ తెచ్చే విధానం తొట్టి పెట్టే విధానంలో కొంత ఉంది వాటి అన్ని విధాలుగా అర్థం చేసుకొని సిసిఐ అనేది రెండు ప్రైమరీ పర్పస్ల గురించి ఉంది ఒకటి ఇట్లా మినిమం సపోర్ట్ ఉన్నప్పుడు వాళ్ళకు ఒక లైఫ్ లైన్ లాంటిది రైతులకి ఒకటి రెండోది ఇది లాభాపేక్షతో చేయడం ఇది దిస్ ఇస్ నాట్ ఏ బిజినెస్ సిసిఐ ఇస్ నాట్ ఏ బిజినెస్ దిస్ ఈజ్ టు సపోర్ట్ ఫార్మర్స్ ఆ రెండు ఆబ్జెక్టివ్స్ మీరు ఎప్పుడూ మర్చిపోవద్దు రైతులను ఆదుకోవడానికి పుట్టినటువంటి సిసిఐని ఆ పర్పస్ కింద పనిచేయాలి అధికారులు అనే విధంగా మాట్లాడాము అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ రికమెండేషన్ ఆయన కూడా ఒక మంచి లెటర్ రాశారు అధికారులందరికీ అందరినీ సెంట్రల్లో ఇక్కడ అందరినీ కోఆర్డినేట్ చేసుకొని ఎట్టి పరిస్థితుల్లో ఈ చుట్టుపక్కల రైతాంగానికి మేలు జరిగే విధంగా ఈ ప్రభుత్వం సహకరిస్తుంది థ్యాంక్